శ్రీమాత్రే నమః. రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ ఇరవై ఐదవ తేదీన దీపావళి అమావాస్యతో కూడిన ప్రత్యేక సూర్యగ్రహణం. ఈ రోజున ఎవ్వరికీ చెప్పకుండా ఇంటి గుమ్మానికి ఈ ఒక్కటి కడితే ఇంట్లోని దరిద్రమంతా బయటకు వెళ్ళిపోతుంది. కట్టిన అతి కొంతకాలంలోపే మొదటి ఫలితం మీరే చూస్తారు. సాధారణంగా అమావాస్య రోజు చాలా శక్తివంతమైనది. అందులోనూ ఈసారి దీపావళితో సూర్యగ్రహణం కూడా కలిసొచ్చింది కాబట్టి ఇంకా చాలా విశేషం, ప్రత్యేకం. ఇలాంటి రోజు మునుపెన్నడూ రాలేదని, ఎప్పుడో ఐదు వేల సంవత్సరాల క్రితం ద్వాపర యుగంలో వచ్చిందని, ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడే రావడమని జ్యోతిష శాస్త్రజ్ఞులు చెప్పుకొచ్చారు. ఈరోజు చేసే పనులలో తగిన జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. అప్పుడే దరిద్రదేవత అనుగ్రహం నుండి దూరంగా ఉండి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందగలుగుతాం. ఈ రోజున చెయ్యకూడని పనులను గురించి శాస్త్రం స్పష్టంగా తెలియజేస్తుంది. శాస్త్రానికి విరుద్ధంగా నడుచుకుంటే దరిద్రం పట్టి పీడిస్తుంది. ఈ ప్రత్యేకమైన అమావాస్య రోజున మనం చిన్న చిన్న పరిహారాలను చేసి మనకు ఉన్న దుష్టపీడల నుంచి విముక్తి పొందవచ్చు. మరి శాస్త్రాలలో చెప్పిన ఆ చిన్న పరిహారాలేంటో ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే, శాస్త్రం ప్రకారం ఆచరించే పనులు మనిషి జీవితానికి శుభ ఫలితాలను కలిగిస్తాయి. అదేవిధంగా శాస్త్రానికి విరుద్ధంగా నడుచుకుంటే అనేక పరిణామాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. శాస్త్రం ప్రకారం ఈ ప్రత్యేకమైన సూర్యగ్రహణ అమావాస్య రోజున కొన్ని జాగ్రత్తలను తీసుకోవడం మంచిది. అప్పుడే దరిద్రానికి దూరంగా ఉండి శుభ ఫలితాలను పొందగలుగుతారు. ఎందుకంటే ఈ రోజు తిథిని గొప్ప తిథిగా చెప్తారు. ఈ రోజున మనం చేసే పరిహారాల వలన మనకు ఖచ్చితంగా శుభం కలుగుతుంది. అందుకే మీకు కానీ మీ ఇంటికి కానీ ఏవైనా దుష్టపీడలు ఉన్నా, మీరు అనుకున్న పనులు ఏవైనా నెరవేరకపోయినా కూడా ఈ ప్రత్యేకమైన సూర్యగ్రహణ అమావాస్య రోజున ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి. మీకు ఖచ్చితంగా ఫలితం అనేది దక్కుతుంది. ఈ రోజున మీరు కలబంద మొక్కను గనుక మీ ఇంటి సింహద్వారానికి గనుక కట్టినట్లయితే మీకు ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. ఈ కలబంద మొక్కను గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోనవసరం లేదు. ఈ మొక్కతో చాలా రకాల ప్రయోజనాలు కలుగుతాయి. శాస్త్రం ప్రకారమే కాకుండా సైంటిఫిక్గా కూడా ఈ మొక్కతో చాలా రకాల ప్రయోజనాలు ఉన్నాయి. అందుకే ఈ మొక్కను ప్రతి ఒక్కరూ కూడా తమ ఇంట్లో పెంచుకోవాలని చెప్తుంటారు. అలాగే ఈ మొక్కలో త్రిమూర్తులు కొలువై ఉన్నారని అంటుంటారు. మీ ఇంటిపై ఏదైనా దిష్టి ప్రభావం కనుక ఉండి ఉంటే ఈ మొక్కను కనుక మీ ఇంటి సింహద్వారం వద్ద వేలాడదీసినట్లయితే మీ ఇంటిపై ఉన్న నరదిష్టి, చీడ, పీడ బాధలన్నింటి నుంచి విముక్తిని పొందుతారు. అంతేకాకుండా ఈ మొక్కలో త్రిమూర్తులతో పాటు ఆ ముగ్గురమ్మలు కూడా కొలువై ఉంటారట. కాబట్టి ఈ మొక్కతో పరిహారాలను పాటించిన మన ఇంట్లో ఈ మొక్కను పెట్టుకున్నా సరే మనకున్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయని పండితులు చెప్తుంటారు. ఈ కలబంద మొక్కను దేవతా స్వరూపంగా భావిస్తారు కాబట్టి ఈ మొక్కతో గనుక పరిహారాలను చేస్తే అది మనకు ఖచ్చితంగా మంచి ఫలితాలను తెచ్చిపెడుతుంది. అందుకే చాలామంది ఈ మొక్కతో ఎక్కువగా పరిహారాలను పాటిస్తుంటారు. ఈ మొక్కను మీ ఇంట్లో ఎదురుగా కనపడే విధంగా హుండీలో కానీ లేదా నీళ్ళల్లో కానీ పెంచుకోవచ్చు. అలాగే ఈ మొక్కలోని చిన్న కొమ్మను తీసి మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయటం వలన మీకు ఖచ్చితంగా మంచి శుభ ఫలితాలు ఉంటాయి. అది మీ ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీని దూరం చేస్తుంది. ఒకవేళ మీ ఇంటి గుమ్మానికి కట్టిన ఆ మొక్క కొమ్మ కనుక ఎండిపోయినట్లయితే మళ్ళీ మీరు దాని ప్లేస్లో ఇంకొకటి కట్టడం మంచిది. ముఖ్యంగా మీరు ఈ కలబంద మొక్క కొమ్మను ఈ ప్రత్యేకమైన సూర్యగ్రహణ అమావాస్య రోజు కనుక మీ ఇంటి గుమ్మం దగ్గర కట్టడం కానీ లేదా ఉన్నదాని ప్లేస్లో కొత్తది కట్టడం లాంటివి చేస్తే మామూలు అమావాస్య రోజులలో చేసిన దానికంటే ఈ రోజున చేస్తే మంచి ఫలితాలు అనేవి ఎక్కువగా ఉంటాయని జ్యోతిష్య శాస్త్ర పండితులు చెప్తున్నారు.